రైతు రుణమాఫీపై కాంగ్రెస్ సంబరాలు చేస్తుంది. ఖమ్మం జిల్లాలోని పలు మండలాల్లో నాయకులు రైతులతో కలిసి సంబరాలు చేసుకుంటున్నారు. రఘునాథపాలెం మండలం శివాయిగూడెం, ఖమ్మం రూరల్ మండలం ఆరికోడు గ్రామాలలో సీఎం చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. తమది రైతు ప్రభుత్వంగా నేతలు చెప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్, కిసాన్ అధ్యక్షుడు మొక్క శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్లే బాబాయ్, ఎల్లే బాబాయ్, ఎల్లే బాబాయ్, మంచోడు.
ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉందని, కన్న కొడుకులా ప్రజలకు సేవలు చేస్తున్నారు. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి మనకు లేదని నమ్మించి గొంతు కోస దొంగల నమ్మొద్దను. ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజా కోరు నేతలు.